ఘోరమైన విషాదం. మహారాష్ట్రలోని లోనావాలా ఋషి డ్యామ్ వద్ద 30 జూన్ 2024 ఆదివారం నాడు హఠాత్తుగా కురిసిన కుంభవృష్టి కారణంగా ఏర్పడిన వరదల్లో కొట్టుకుపోయిన తొమ్మిది మంది సభ్యుల కుటుంబం. ఆ పక్కనే 30 మందికి పైగా ఉన్న ముగ్గురు నలుగురు మాత్రమే సహాయం చేయడానికి చూశారు. మిగతా వారు ఆలోచన రాహిత్యంతో చూస్తూ ఉండిపోయారు. ఆ తొమ్మిది మంది నిస్సహాయకులకు సహాయం అందించలేకపోయారు. అందుకే వర్షాకాలంలో టూర్స్ కోసం ప్రవహిస్తున్న నదుల దగ్గర, జలపాతం దగ్గర జాగ్రత్త పడడం కోసం ఉపయోగకరమైన వస్తువులను తీసుకెళ్ళడం అనేది మంచిదని నా సలహా. Please like and subscribe my YouTube channel.